వచ్చేసి న్యూ శారీస్ అండి. Christmas new year offer sale అయితే నడుస్తుందండి. శారీస్ అయితే అన్ని ట్రెండింగ్ శారీస్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. ఫస్ట్ నేను చూపించే శారీ వచ్చేసి బాందిని అండి. బాందిని శారీస్ ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీ బాందిని అండి. ఇవైతే చాలా బాగుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా డక్ డిజైన్ ఉంటుందండి. సెల్ఫ్ వీవింగ్ కూడా ఉంది. ప్రజెంట్ ఆఫర్లో ఇస్తున్నామండి ఈ శారీస్ అయితే. న్యూ కలెక్షన్ ఆఫర్లో ఉందండి. శారీ ఇది వచ్చి చాలా బాగుంది. Lux green colour sari all over అంతా ఇట్లా ఉంటుందండి. లక్స్ గ్రీన్ కలరు, చిన్న బార్డర్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా వీవింగ్ ఉంటుంది, డక్ డిజైన్ ఉంటుందండి. మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా. పళ్ళు కూడా ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుందండి. క్రిస్టమస్ న్యూ ఇయర్ సేల్ కింద ఈ శారీస్ అయితే మనం ఆఫర్లో ఇస్తున్నామండి. ట్రెండింగ్ శారీస్. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి. మన ఛానల్ కనుక లైక్ చేసినట్లయితే, సబ్స్క్రైబ్ చేసిన ఈ శారీ ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నా అండి. Today offer only five fifty K ఇస్తున్నానండి ఈ శారీ వచ్చేసి. మన ఛానల్ని లైక్ చేయాలండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. టుడే ఆఫర్ కింద ఎయిట్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి ఇవి. Present trending sarees. Today offer కింద ఓన్లీ
హాయ్ అండి, welcome to my channel Krishna Trendy Collection.
Today offer కింద ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. అది కూడా మన ఛానల్ని లైక్ చేసి ఉండాలి. లైక్ ఇవ్వండి అండి. లైక్ చేసి ఎవరికైనా శారీ నచ్చితే కనుక టుడే ఆఫర్ కింద ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నానండి ఈ శారీ. చాలా బాగుంది, క్లాత్ కూడా చాలా బాగుందండి, వేరింగ్ చాలా బాగుంది. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగ ఉంటుంది. దీంట్లో మీకు కలర్ ఆప్షన్ కూడా ఇస్తున్నానండి. ఆఫర్తో పాటు కలర్ ఆప్షన్ కూడా ఇస్తున్నాను. శారీ అయితే చాలా బాగుంది. మన వీడియోని జస్ట్ లైక్ చేయటమేనండి. శారీ అయితే చాలా బాగుందండి. టుడే ఆఫర్ కింద ఈ శారీని ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకే ఇస్తున్నానండి. నైన్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అమ్మిన శారీస్ అండి. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుందండి. వీడియోలో లైట్ కనపడుతుంది కానీ బయట చాలా థిక్గా ఉందండి. ఇది వచ్చేసి బోర్డర్ వస్తుంది, చిన్న బోర్డర్ ఉంటుందండి, స్కాలప్ లాగా వస్తుంది అంచు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా ఇట్లా రిచ్ బాందిని ఉంటుంది. మన ఛానల్ని మన మన వీడియోని లైక్ చేసినట్టయితే టుడే ఆఫర్ కింద ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. పింక్ కలర్, లక్స్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నానండి. దీంట్లో మీకు కలర్ ఆప్షన్ కూడా ఉంటుందండి. శారీ ఎవరికైనా నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ఎవరికైనా నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి అండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. నేను రివర్స్లో చూపిస్తున్నా. శారీ ఇలా వస్తుందండి. మీరు ఛానల్ మీరు చేయాల్సిందల్లా ఛానల్లో ఒక లైక్ చేయడమేనండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇవ్వండి. శారీ అయితే చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంది. నెక్స్ట్ దీంట్లోనే బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ వచ్చేసి నావీ బ్లూ, చాలా బాగుంది. ఓన్లీ టుడే ఆఫర్ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ అండి. శారీ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. దీనికి కూడా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి పింక్ అండి, పింక్ కలర్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫుల్ పిక్ పెడతాను. శారీ టుడే ఆఫర్ కింద ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీరు చేయవలసిందల్లా ఓన్లీ వన్ లైక్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. నెక్స్ట్ దీంట్లోనే మెరూన్ కలర్ అండి, పింక్ పింక్ మెరూన్ కాంబినేషన్ అండి, కల్నేత. ఇది కూడా చాలా బాగుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. శారీ ఎవరికైనా నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. నెక్స్ట్ మనం చూపించేది ఇంకో ట్రెండింగ్ శారీ అండి. నెక్స్ట్ ఇన్స్టా ట్రెండింగ్ మరొక శారీ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి, పెయింటింగ్ వస్తుందండి. శారీ అయితే ఇలా వస్తుంది. ఇన్స్టా ట్రెండింగ్ శారీ అండి. నెక్స్ట్ ఇట్లా ఉంటుందండి శారీ వచ్చేసి ఇట్లా ఉంటుంది. హారిజంటల్ లైన్స్ వస్తుంది, కింద వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ వస్తాయండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఉంటుంది. ఇదొకటి నెక్స్ట్ ఇన్స్టా ట్రెండింగ్ అండి, చాలా బాగుంది. Latest running item. Sari all over అంతా ఇట్లాగే ఉంటుందండి. పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇట్లా థిక్గా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా థిక్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కలంకారీ బ్లౌజ్ అండి, చాలా బాగుంది ఇదైతే. అసలు బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే బాగా ఇచ్చాడు, చాలా బాగుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ థిక్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కలంకారీ బ్లౌజ్ అండి. బ్లాక్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్. ఇదైతే ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇవైతే లిమిటెడ్ స్టాకే ఉంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది లాస్ట్ టైము స్టాక్ అవుట్ అయిపోయిందండి, మళ్ళీ రీస్టాక్ అయ్యింది. చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి eight double nine free shipping అండి. ఈరోజైతే అన్నీ మనం ఆఫర్స్లోనే ఇస్తున్నాము. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఆన్లీ ఆల్రెడీ థౌజండ్ అమ్మిన శారీస్ అండి. ఇది ఇప్పుడు ఎయిట్ డబల్ నైన్లో వస్తుంది. చాలా బాగుందండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ దీంట్లోనే ఇట్లా నావీ బ్లూ కాంబినేషన్ అండి. ఇది రాయల్ బ్లూ కనపడుతుంది కానీ నావీ బ్లూలో వస్తుంది. సేమ్ సేమ్ దాని మోడలే శారీ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా కలంకారీ వస్తుందండి. నెక్స్ట్ దీనిలోనే ఇంకొక కలర్ ఉందండి, గ్రీన్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. శారీ అయితే చాలా బాగుంది. ఇది గ్రీన్ కూడా పాచి గ్రీన్ వస్తుంది, చాలా బాగుందండి. బ్లౌజ్ వచ్చేసి కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ పిక్ అర్థం కాకపోయినా వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము పిక్ పెడతాము. ఇది వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ అండి. స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉంది. శారీ ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి eight double nine free shipping అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇదొక ఇన్స్టా ట్రెండింగ్ మళ్ళీ అండి. ఇదొకటి ఇదొకటి మ్యాష్ మెలోలో వచ్చిందండి. ఇదైతే ఇది మష్రూమ్లో చాలా ఫేమస్ డిజైన్ అండి. ఇదైతే మష్రూమ్ సిల్క్లో చాలా ఫేమస్ డిజైను. ఇది వచ్చేసి మ్యాష్ మెలో క్లాత్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. ఇదైతే ప్రజెంట్ ట్రెండింగ్ డిజైన్ అండి బాగా. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్ అండి. ఇది వచ్చేసి బార్డర్ వస్తుందండి. ఇదైతే మష్రూమ్ సిల్క్లో చాలా ఫేమస్ డిజైన్ అండి. ఇప్పుడు ఇది మ్యాష్ మెలో క్లాత్లో వచ్చింది, చాలా బాగుందండి. శారీస్ అయితే ఇవి ప్రజెంట్ బాగా ఇన్స్టా ట్రెండింగ్ శారీస్ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. ఎయిట్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ వేర్ చేసినా చాలా బాగుంటుందండి. ఇది శారీ అయితే ఇలా వస్తుందండి. ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీ అండి. ఇదైతే లిమిటెడ్ స్టాకే ఉందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి eight double nine free shipping అండి. ఆరెంజ్ కలర్ అండి, ఫేమస్ కలర్. ఇప్పుడు ఆరెంజ్ రస్ట్ కలర్ వస్తుంది కదా ఇప్పుడు ట్రెండింగ్. ఇది వచ్చి ప్రజెంట్ ట్రెండింగ్ శారీ అండి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్ ఆప్షన్లు అయితే చాలా బాగుంది. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుందండి. ఇది ఆల్రెడీ నేను రెడ్లో పెట్టాను. శారీ మోడల్ కూడా నేను రెడ్లో వాట్సాప్లో పెట్టానండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా ఇప్పుడు కలర్ ఆప్షన్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. శారీ ఎవరైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది రస్ట్ ఆరెంజ్ అండి, చాలా బాగుంది ప్రజెంట్ ట్రెండింగ్ శారీ అయితే మ్యాష్ మెలో క్లాత్లో ఉందండి, చాలా బాగుందండి. ఇదైతే లిమిటెడ్ స్టాక్ అండి, ఓన్లీ ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. కలర్ ఆప్షన్ కూడా eight double nine free shipping అండి. దీంట్లో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి వేణు వాయిస్ వినపడుతుందా నాది?
నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. ఇవైతే ఎంత బాగున్నాయండి కలర్స్ అయితే. మష్రూమ్ సిల్క్లో చాలా ఫేమస్ డిజైన్ అండి ఇది. ఇప్పుడు ఇది మ్యాష్ మెలోలో వచ్చేసింది, చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉందండి, చాలా బాగుంది. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. ఈ ఫోర్ కలర్స్ చాలా బాగున్నాయి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఇట్లా పెంగ్విన్స్ వస్తాయండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఉంటుంది. ఇట్లా బుట్ట బుటా కూడా ఉంటుంది. బోర్డర్ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఎయిట్ డబల్ నైన్లో మనకి అవైలబుల్గా ఉందండి. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. ప్రజెంట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చాలా బాగుందండి. ఇది కూడా పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి వైలెట్ కలర్. కలర్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా వైలెట్ కలర్ కూడా చాలా బాగుంది. అన్ని ప్రజెంట్ ట్రెండింగ్ కలర్సే అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి only eight double nine free షిప్పింగ్లో అయితే ఉందండి. Only eight double nine. Next దీంట్లో మరొక కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండి. నెక్స్ట్ ఇదొక కలర్ అండి, green colour. Sari colour combination అయితే అన్నీ చాలా బాగున్నాయండి. లిమిటెడ్ స్టాకే ఉంది. ప్రజెంట్ ట్రెండింగ్ శారీ అండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా వాట్సాప్లో మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకొని. శారీ ప్రైస్ వచ్చేసి only eight double nine free shipping అండి. శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మరో ట్రెండింగ్ శారీ అండి. చినాన్ సిల్క్లో వస్తుందండి. ఇది కూడా చినాన్లో బాగా ఫేమస్ అయిన డిజైన్ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు మనం మ్యాష్ మెలోలో తీసుకొచ్చాం. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా త్రీ డీ కలర్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుందండి డిజైను. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయి. శారీస్ అయితే ఇవి చాలా ట్రెండింగ్ శారీస్ అండి ఇప్పుడు ప్రజెంట్. ఇది చినాన్లో బాగా ఫేమస్ అయిన డిజైన్ అండి. ఇప్పుడు ఇన్స్టాలో బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్.
కలర్ కూడా త్రీ డీ కలర్స్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ పళ్ళు ఉంటుందండి. శారీ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. బార్డర్ కూడా ఇట్లా కంచి బార్డర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇట్లా కంచి బార్డర్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా లైన్సే ఉంటుందండి. ఇది వచ్చేసి వర్టికల్ లైన్స్ ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా చెక్స్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి చినాన్లో ఇప్పుడు సీక్వెన్స్ లైన్ బ్లౌజ్ ట్రెండ్ కదా, అలా వస్తుందండి. బార్డర్ కలరు చాలా బాగుంది ఇది కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. సీక్వెన్స్ లైన్ వస్తుంది, బుటీ కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి రామాయంగ క్లాత్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లాగే ఉంటుంది. ఇది ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. ఇవి చాలా తక్కువ స్టాకే ఉందండి. ఎవరైనా శారీ నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. శారీ ప్రైస్ వచ్చేసి only eight double nine free shipping అండి. శారీ ప్రైస్ వచ్చేసి only eight double nine free shipping అండి. శారీ ఇవైతే చాలా బాగున్నాయి. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. నెక్స్ట్ దీనిలోనే హాయ్ అండి, welcome to our live. నెక్స్ట్లో దీనిలోనే మరొక మరొక కలర్ అండి. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. బ్లాక్ పింక్ కాంబినేషన్ అండి. శారీ అయితే చినాన్ చెక్స్లో బాగా ట్రెండింగ్ అన్న శారీ అండి. ఇప్పుడు ఇది మనం ఇప్పుడు ఇది చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నామండి. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా చెక్స్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా చెక్స్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసి సీక్వెన్స్ లైన్ ఉంటుందండి. ప్లెయిన్ బుటీ ఉంటుంది, సీక్వెన్స్ లైన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. శారీస్ అన్నీ చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. శారీ వెంటనే స్టాక్ కూడా చాలా లిమిటెడ్గా ఉంది. ప్రజెంట్ ట్రెండింగ్ శారీస్ అండి అన్నీ. శారీ నచ్చగానే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి only eight double nine free shipping అండి. ఇవైతే చాలా బాగుందండి. శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ దీంట్లోనే మరొక కాంబినేషన్ అండి. నెక్స్ట్ దీనిలోనే మరొక కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి violet colour combination, pink violet కాంబినేషన్లో ఉందండి. శారీ అయితే ఇవి చాలా ట్రెండింగ్ ట్రెండింగ్ శారీస్ అంటే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయి. శారీ నచ్చగానే ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. బోర్డర్ కూడా కంచి బోర్డర్ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా ఇట్లా వీవింగ్ డిజైన్ అండి. ఇది ప్రింట్ కాదు, వీవింగ్ వస్తుందండి శారీ అంతా. చాలా బాగుందండి. శారీ ఎవరికైనా నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ వేర్ చేసినా ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. బోర్డర్ ఏ కలర్ ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. పింక్ కలర్ బార్డరు, బార్డర్ కూడా కంచి బార్డర్ అండి. వేర్ చేసిన శారీ చాలా బాగుంటుందండి. పట్టు లుక్లో ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అండి. శారీ నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. ఓన్లీ త్రీ కలర్సే ఉన్నాయండి దీంట్లో. శారీ నచ్చగానే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీంట్లో మరొక డిజైన్ ఉందండి. ఇది కొంచెం ప్యాటర్న్ మార్పు ఉంటుంది, క్లాత్ సేమేనండి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ బాందిని వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా. Two thousand five hundred chinon silk fabric imitation అండి. మ్యాష్ మెలోలో తెచ్చాము ఈ శారీస్ వచ్చేసి. చాలా బాగుందండి ఇవైతే. తొందరగా బుక్ చేసుకోండి శారీ కనుక నచ్చినట్లయితే. లిమిటెడ్ స్టాకే ఉందండి. శారీస్ అన్నీ అయితే ఇవి చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. లైట్ వెయిటే వస్తుందండి. ఇది పింక్ వైలెట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా పింక్ కలర్ వస్తుంది. శారీ నచ్చితే ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి. ఇది ఒకటి సింగిల్ కలర్, సింగిల్ కాంబినేషన్ ఉందండి. ఓన్లీ సింగిల్ పీస్ అండి. శారీ నచ్చితేనే వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి. శారీ ప్రైస్ వచ్చేసి only eight double nine free shipping అండి. Eight double nine free shipping. Next ఇది ఒకటి ఇన్స్టా ట్రెండింగ్ అండి, rust orange insta trending sari అండి. రస్ట్ ఆరెంజ్ శారీస్ ఇట్లా వింటేజ్ చెక్స్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి. బోర్డర్ కూడా ఇట్లా గ్యాప్ బోర్డర్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తుందండి. Rust orange snuff colour border వస్తుంది, gap border. Sari all over అంతా ఇట్లా వింటేజ్ చెక్సే వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా టాజిల్స్ వస్తాయండి. పళ్ళుకి వచ్చేసి ఇట్లా టాజిల్స్ వస్తాయి. ఇదైతే బాగా ట్రెండింగ్ ఉన్న శారీస్ అండి. వింటేజ్ చెక్స్ వింటేజ్ చెక్స్ వస్తుందండి. రస్ట్ ఆరెంజ్ ప్రజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్న శారీ అండి. శారీ క్లాత్ అయితే చాలా బాగుంటుంది. డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా స్నఫ్ కలరు డిజైనర్ బ్లౌజ్ అండి. ఇదైతే చాలా బాగుంది. ఇప్పుడు present insta trending orange snuff colour combination vintage checks అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇట్లా టాజిల్స్ వస్తాయి. ఇది only nine fifty free shipping అండి. శారీస్ ఎవరికైనా నచ్చితే, నేను చూపించినవన్నీ ఎవరికైనా నచ్చితే శారీస్ వాట్సాప్లో మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఉంటుంది. మా వీడియోని లైక్ చేయండి అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్.